చెప్పారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చి నేనేదో నా ఉద్దేశం అది కాదు అది ఇది సారీ చెప్పానంటే ప్రతి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి సారీ చెప్పేస్తారు. సారీ చెప్పారు కాబట్టి క్రైమ్ ఎక్కడికి పోదు, తప్పకుండా వాళ్ళ మీద దానికి వాళ్ళు ఫలితం అనుభవించాలి, దానికి చర్య తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పాడు ఆయన. అంటే ఈ రెండు ఇప్పుడు జరుగుతున్న డిబేట్ రీత్యా చాలా ముఖ్యమైనటువంటి అంశాలని మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
ఇందాక మనం చర్చించిన లోకేష్ వర్సెస్ అంబటి దానికి కూడా ఇది వర్తిస్తుంది.
ఓకే.
ఇక్కడ వీళ్ళు సారీ చెప్పడానికి కూడా సిద్ధంగా లేరు, కనీసం చెప్పే అన్నాము అని ఒప్పుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. కాబట్టి ఎక్కడో చోట దిద్దుకోవడానికి అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదనేది తెలీదు. నేను నిన్ననే వైసీపీకి సంబంధించిన ముఖ్యమైన మిత్రులు ఇద్దరు ముగ్గురితో ఎందుకో మాట్లాడాను. కొంచెం కూడా జగన్ గారి సంస్థానంలో కానీ ఆలోచన విధానంలో కానీ కొంచెం కూడా మార్పు లేదు.
హ్మ్.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉందో ముఖ్యమంత్రి పేషి ముఖ్యమంత్రి ఇది అదే పద్ధతిలో ఆయన ఆలోచిస్తున్నారు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు. కానీ అసలు ప్రజలకు దగ్గర అవుదాము, కార్యకర్తలు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మాట్లాడాలా వద్దా, సమయం ఇవ్వాలా వద్దా, ఇంతకుముందు కంటే ఇప్పుడు కూడా ఏం సులభంగా కలుసుకునే అవకాశం ఏం కలగట్లేదు. మీడియా గోష్ఠులు అంటే వీటికి కూడా అందరూ మీడియా వాళ్ళు వెళ్ళటము లేదు, వెళ్ళిన వాళ్ళకు కూడా ఫ్రీగా ఉండడం లేదు. ఆయన చెప్పదలుచుకున్నంత వరకు చెప్తున్నారు, తర్వాత ఆగిపోతుంది. కాబట్టి జగన్ వైఖరి ఆలోచన వీటిలో పారాడిమ్ షిఫ్ట్ అంటారే, ఒక వాస్తవాన్ని గుర్తించి ప్రజల తీర్పుకు అనుగుణంగా తనను తాను మలుచుకోకపోతే మటుకు చాలా మళ్ళీ ప్రజలకు దగ్గర కావడం కష్టం అనే మాట వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ మనకు చెప్తుంది ఏంటంటే అటువంటి మార్పు రావట్లేదు.
సరే.
సో అది గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. అదే చంద్రబాబు కూడా నిన్న ఒక మాట చెప్పాడు. చాలామంది ఇది దేవుడి స్క్రిప్టు లేదా చంద్రబాబు స్క్రిప్ట్, ఇది జగన్ స్క్రిప్టే పూర్తిగా స్వయంకృతం అని, జగ సొంత స్క్రిప్ట్ అంటే గెలిచినప్పుడు జనంలోకి వెళ్ళి తిరిగి నవరత్నాలంటే జనం ఓట్లేశారు, మళ్ళీ ఆ జనాన్ని మర్చిపోయి వాళ్ళకి దూరం అయిపోయి ఇదంతా ఉంటే దూరం అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు హోదా లేదంటే చంద్రబాబు ఒక మాట అన్నాడు, హోదా ఇవ్వడం అనేది ప్రజలు ఇవ్వాలి, ప్రజలు తీసేశారు.
హ్మ్.
సో జగన్ జనము ఈ మధ్యలో ఉండాల్సిన సంబంధం లేకుండా పోయిన తర్వాత జనం ఇచ్చారు, జనం తీసేశారు.
అవును.
ఒకరు అన్నారు మిత్రుడు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతే కూడా నిస్సందేహంగా శాసనసభకు వచ్చి ఇదివరకు మాట్లాడాడు, తర్వాత మానేశాడు. ఇప్పుడు ఎందుకు ఆయన ఈ విధంగా దూరంగా ఉండిపోతున్నాడు అంటే ఒక భయం ఉంది. వైస్ ఇప్పటికే టీడీపీలో నూట అరవై నాలుగు మంది కూటమిలో ఉండి అవకాశాలు లేక వీళ్ళలో వీళ్ళకు తొక్కిడి అవుతుంది. ఇందాక మనం మాట్లాడాం కదా, తలుపులు మూసి ఉన్నాయి కాబట్టి వైసీపీ వాళ్ళు బయట ఉన్నారు తప్ప తెలుగుదేశం తలుపులు తీస్తే లోపలికి రావడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇప్పటికి కొంతమంది బయటపడ్డారు కూడా, ఆ బయటపడిన వాళ్ళకు కూడా ఇంకా తలుపులు తీలా.
అవును.
సో ఈ ఓపె ఓపెన్ సెసేమి అనడం లేదు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఓపెన్ సెసేమి అని తలుపులు తీస్తే వైసీపీ ఖాళీ, చాలామంది బయటకు వచ్చేస్తారు అన్న ఒత్తిడి కూడా జగన్ మీద చాలా ఎక్కువగా ఉంది.
సార్.
దానివల్ల ఈ కార్యక్రమం తప్ప ఏదో ఉద్యమాలు, ఆందోళనలు, నిరసనలు ప్రజల్లోకి రావాలన్న ధోరణి మటుకు కనిపించడం లేదు. అదే అదే విచారకరమైన విషయం.
సార్ అవును
ఎందుకంటే ప్రజల్లోకి రావాలి, ప్రజలతో నడవాలి, నిలబడాలి, అది లేకుండా ఏం మాట్లాడితే ఏముంది?
సార్, పెన్షన్ విధి విధానాలు ఏమన్నా మారనున్నాయా?
అది నిజంగా ఆందోళన కలిగించే వార్త. నేను ఇందాక వస్తూ వస్తూ చదివాను, నిజా నిజాల సంగతి ఎట్లా ఉన్నా మూడు లక్షల మంది అర్హత లేని వాళ్ళు పెన్షన్లు పొందుతున్నారు, వీళ్ళందరికీ తగ్గించాల్సి వస్తుందని ఆ సంబంధిత మంత్రి ఒక మాట అన్నారు. ఇది కాకుండా రెండు ఇరవై ఆరు రకాల పెన్షన్స్ ఇస్తున్నారు. అరవై నాలుగు లక్షల మంది సుమారుగా ఈ పెన్షన్లు పొందుతున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకోమన్నారు. అలా చేసుకున్న వాళ్ళు రెండు లక్షల మంది ఉన్నారు. దాదాపు గత డిసెంబర్ నుంచి జగన్ ప్రభుత్వం ఉండగానే కొత్త పెన్షన్లు ఇవ్వడం ఆపేశారు. ఇప్పుడు ప్రతి వాళ్ళకు వయసు పెరుగుతూ ఉంటుంది, ఇవి కూడా పెరుగుతుంటాయి కదా, తెలుసు, అవసరాలు కూడా రావచ్చు. కాబట్టి పెన్షన్లకు డి మళ్ళీ కొత్తగా దరఖాస్తులు తీసుకుంటాము డిసెంబర్ వరకు. డిసెంబర్ అంటే కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్లు.
ఓకే.
మరి మూడు లక్షల మందికి అనర్హులు, రెండు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్న వాళ్ళు, ఇన్ని లక్షల మందిలో ఒక విధమైన ఆందోళన, కొంత భయం వచ్చేటటువంటి ఒక అవకాశం ఉంది. సో వీళ్లకు స్పష్టత ఇవ్వడంతో పాటు వీలైనంత వరకు సంక్షేమ పథకాలు విస్తరించడం తప్ప కుదించడం మంచిది కాదు. అనర్హులు ఇప్పుడు ఉదాహరణకు ఆయన అన్నాడు, వికలాంగుల కోటాలో కొంతమంది అనర్హులు తీసుకుంటున్నారని.
సార్,
అదేమన్నా నిజమైతే అటువంటి వాళ్ళు వికలాంగులు అని తెలిసిపోయే విషయమే కదా అది.
అవును
కానీ ముందే ముద్రలు వేస్తే మటుకు అందరిలో భయం వస్తుంది. ఎందుకంటే ఆధారపడి బతుకుతుంటారు ముసల ముసలి ముసలాళ్ళు, లేకపోతే ఈ శారీరకమైన లోపాలు ఉన్నవాళ్ళు.
అవును అవును
కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం మానవతా దృష్టితో వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.